శ్వాస బంధించడం,
ఓకే.
లెఫ్ట్ నాసిల్ ద్వారా రిలీజ్ చేయడం. అంటే లెఫ్ట్ స్టార్ట్ అయ్యి రైట్కి పోయి మళ్ళా లెఫ్ట్కి వస్తే ఒక సైకిల్ అయినట్టు, ఒకటి అయినట్టు. అర్థమవుతుందా? లెఫ్ట్తో స్టార్ట్ చేసి రైట్కి వచ్చి మళ్ళా రైట్ నుంచి ఇక్కడికి వచ్చి ఆ రూట్లో వచ్చేస్తే ఒక సైకిల్ అయిపోయింది. ఇది ఒకటి చేసినా చాలు. ఈ చెట్ల కింద పార్కుల్లో టీవీలో చాలా మంది చూస్తుంటారు. వీటికి చాలా డబ్బులు ఖర్చు పెట్టి యోగా కోచింగ్లు కూడా ఉన్నాయి. టౌన్లో విపరీతంగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. మా పల్లెల్లో కనిపెడితే ఒక రూపాయి కూడా ఇవ్వరు. టౌన్లో కోటేశ్వర్లు అయిపోయారు ఓన్లీ యోగా మీద సంపాదించుకున్న వాళ్ళు. కానీ అక్కడికి మేము చెప్పినా ఎవరు చేయలేరు. ఎందుకంటే మనకి చాలా పనులు ఉంటాయి. ఆ పనుల వల్ల పోతా ఉంటాం అంతే. ఇప్పుడు చేద్దామా ఒకసారి? ఏం చూడండి, రైట్ క్లోజ్ చేసి ఇట్లా ధ్యానంలోకి వెళ్ళిపోవాలి. లెఫ్ట్ని క్లోజ్ చేయాలి. రైట్ సైడ్ని సేమ్ మీకు రైటే, ఆ రైట్ని క్లోజ్ చేసి లెఫ్ట్ కాల్ని బాగా తీసుకోవాలి. ఒకసారి బంధించండి. అది ఎన్ని సెకండ్లు ఉన్నాయో 2 seconds, 5 seconds, 10 seconds, మీ ఆయు మీ బ్రీతింగ్ ఎంత కంట్రోల్ ఉండగలదో అంతసేపు మాత్రమే. నేను 20 నిమిషాలు ఉండగలను, ఆయన 5 నిమిషాలు ఉండగలడు, ఆయన 1 మినిట్ ఉండగలడు అని కాదు. మీ లోపల ఆక్సిజన్ని ఎంతసేపు కంట్రోల్ చేయగలనో అంతసేపు మాత్రమే పట్టి యాక్సిలరేషన్ మళ్ళా రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసిన తర్వాత బంది వదిలి తీసుకోకూడదు, ఎంటీగా ఉండాలి. మళ్ళా తీసుకోవాలి, మళ్ళా తీసుకోవాలి. ఇప్పుడు ఒక సైకిల్ కంప్లీట్ అయింది. మేడం అయినండి మేడం.
అవన్నీ అట్టేసుకుని అట్టేసుకుని ఏడేసుకుని అది చేస్తారు. ఇన్సులిన్ అనేటువంటిది మానవ శరీరంలో షుగర్ని గ్లైకోజన్ గా మార్చి కాలేయంలో నిల్వ ఉంచుతుంది. ఆ పనిని మన మానవ శరీరంలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అనేటువంటిది ఆగిపోతుంది. అందువల్ల మనకి షుగరు ఎక్కువ రావడానికి ఆస్కారం అనేటువంటిది ఉండడం జరుగుతుంది. అందువల్ల ఎక్కువ షుగర్ ఒక 300 ప్లస్ షుగర్ శాతం అనేటువంటిది వస్తే అప్పుడు మనం ఆ ఇన్సులిన్ అనేటువంటిది వాడడానికి ఆస్కారం అనేటువంటిది జరుగుతుంది. మనం నాకు ఇంట్రడక్షన్ క్లాస్లో చెప్పాను నేను మీకు, ప్రాణాయామ స్థితులకు ముందు చిన్న ఇంట్రడక్షన్ చెప్తాను. మానవ శరీరంలో ఇది మీ ఎన్ఆర్జెస్, మీ డిపార్ట్మెంట్ అందరికీ ఒక పని ఉంటుంది. అది వ్యక్తులను తీసుకెళ్ళి అక్కడ చేయడము, ఆ పని చేయడము, కాలువలు తవ్వడం, రోడ్లు బాగు చేయడము, బాగా వాతావరణాన్ని ఒక ఆహ్లాదకరంగా తీర్చిదిద్దడము, చెట్లు పెంచడము. ఇది కానీ పీటీ మాస్టర్స్ పిల్లల్ని బాగా ఆడించడం, వాళ్ళని స్టేట్కి, నేషనల్కి, ఇంటర్నేషనల్కి తీసుకెళ్ళి ఒక స్థాయిలో ఉంచడం. తర్వాత ఎంపీడీఓ గారు ఈ కొన్ని రకాలైనటువంటి సమస్యలను గురించి వివరణ చేయడం అనేటువంటి కొన్ని రకాలైన కొన్ని పనులు ఉంటాయి. అదే మానవ శరీరంలో మనకున్నటువంటి ఆర్గాన్స్ కూడా కొన్ని రకాల పనులు ఉంటాయి. ఇందాకైతే ఎవరు చెప్పలా, ఇప్పుడైతే నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిందే. What is the function of heart? Heart అంటే ఏం చెప్పాము? దాని యొక్క బ్లడ్ ను పంపింగ్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. What is the function of kidney? ఏం చెప్పాను? ఏంది చెప్పండి? వాటర్ ని ప్యూరిఫై చేసి మూత్రంగా బయటికి రావడానికి ఆస్కారం ఉంటుందని చెప్పదు. మన మానవ శరీరంలో ప్రతి ఒక్క అవయవము సక్రమంగా పనిచేయాలంటే ఈ యొక్క ప్రాణాయామ స్థితి అనేటువంటిది చాలా అవసరంతో కూడినటువంటిది. నేను మీకు నాలుగే రకాలైనటువంటి ప్రాణాయామాలు నేర్పిస్తాను. ఈ ప్రాణాయామాలు నేర్చుకొని ప్రతిరోజు ఉదయాన్నే మీరు అవలంబించి మీ ఇంట్లో వాళ్ళకి అవేర్నెస్ కల్పించి, మీ యొక్క ఇళ్ల పక్కన వాళ్ళకి అవేర్నెస్ కల్పించి మొత్తాన్ని అందరికీ కూడా ఒక మనము ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ మరియు ఆరోగ్య భారతదేశంగా చూడాలి అనేట్లయితే మనము ముఖ్యంగా ఏం చేయాలి? మీరందరి తరఫున ఈ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఇద్దరికి చెప్పాలి. మీరు ఏడా వినేసి వెళ్ళిపోతాను సార్ అంటే కుదరదు. చెప్పాను కదా, మీరు ఎంత డబ్బు సేవ్ చేసుకుంటారు యోగాంధ్ర చేసిన తర్వాత. అడిక్షన్ లాగా మారిపోవాలి. అడిక్షన్ అంటే వ్యసనం. వ్యసనం అంటే ఒక పని ఆ రోజుగా ఆ సమయానికి చేయకపోయారంటే ఒరే ఏదో కోల్పోయాం మనం అనేటువంటిది ఒకటి వచ్చేస్తుంది. సాధారణంగా ఒక చిన్న విషయం చెప్తాను, మీరు ఏమి అనుకోవద్దు. ఒక రోజు తాగేటువంటి ఒక మందు తాగే ఒక అతను దానికి అడక్ట్ అయిపోయాడు. ఆ సమయానికి అతనికి అది దొరకదు. దొరకకపోతే ఏం చేస్తాడు వాడు? ఎట్లా ఒకటి చేసి దాన్ని తెచ్చి తిప్పి తాగేసాక వరకు కూడా మనశ్శాంతి ఉండదు. అదే విధంగా తయారవ్వాలి మన జీవితంలో యోగా అనేటువంటిది. ఒరే ఈ రోజు ఏదో కోల్పోయాను నేను, ఏం కోల్పోయాను? యోగా చేయలేదు. Okay right, move. తర్వాత మనము ఈ యొక్క ప్రాణాయామ స్థితులు 4 ఉన్నాయి. ఈ 4 చెప్పేస్తాను, తర్వాత కంప్లీట్ చేస్తాను. Okay right, move. మీకు ఏ ఆసనంలో కూర్చున్నా కూడా ఆ ఆసనం కంఫర్టబుల్ గా ఉండేటువంటి విధానాన్ని చూసుకునేటువంటిది మీకు చాలా అనుకూలమైనది. సార్ నేను వజ్రాసనంలో కూర్చుంటాను, ఓకే. సార్ నేను సుఖాసనంలో కూర్చుంటాను, లేకపోతే నేను పద్మాసనంలో కూర్చొని చేయగలుగుతానంటే ఏ ఆసనంలో కూర్చున్నా కూడా ఇబ్బంది లేదు. అంటే నేను చెప్పేటువంటి ఆసనాన్ని మీరు చేయాలి. ఫస్ట్ కపాలభాతి ప్రాణాయామం. కపాలభాతి ప్రాణాయామం. కపాలభాతి ప్రాణాయామం అంటే ఏంటంటే వేగంగా గాలిని పీల్చుకొని బయటికి వదలడము. వేగంగా గాలిని పీల్చుకొని బయటికి వదలడం. అది ఏ విధంగా వదలాలంటే ఉదర భాగం నుంచి మాత్రమే రావాలి, ఉదర భాగం నుంచి రావాలి, కానీ మీరు సౌండ్ చేస్తూ రాకూడదు. అది ఏ విధంగా చేయాలో ఒకసారి నేను చేస్తాను, ఒకసారి వినండి. కౌంట్కి 20 టైమ్స్ చేయాలి, తర్వాత 3 కౌంట్లు ఈ విధంగా చేస్తే కంప్లీట్ చేయాలి. ఓకే, ఇది చాలా ఉత్తమమైనటువంటి ఆసనం. దీనివల్ల ఉపయోగం కూడా ఈ ప్రాణాయామ చేసిన తర్వాత మీకు చెప్పండి. రైట్, ఒకసారి నేను చేస్తాను చూడండి, ఆ తర్వాత మాత్రం మీరు చేయండి. అందరూ నా ఉదర భాగాన్ని, నా పొట్ట భాగాన్ని మాత్రమే చూడండి, నా భుజాలు చూడొద్దు, నా మొహం చూడొద్దు, ఇంకేం చూడొద్దు. 20 కౌంట్స్. సార్ నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది సార్, ఏమన్నా మసాలాలు తినలేదు సార్, ఈరోజు రంజాన్ ఫుల్గా తినలేకపోతున్నాను సార్, నాకు ఉన్న కానీ తినలేకపోతున్నాను అంటాడు. ఓ దేవుడు, ఈ ఆసనాన్ని, ఈ యొక్క ప్రాణాయామ స్థితిని, ఈ యొక్క కపాలభాతి ప్రాణాయామ స్థితిని కరెక్ట్గా మండలం రోజులు అనగా ఇప్పుడు వచ్చారు మీరు దానికి అన్ని రోజులు కానీ మీరు సక్రమంగా చేసినట్లయితే తర్వాత మీకు ఉండొచ్చు రాసి. ఏమైనా తినేస్తాను సార్, ఆరాయించిన శక్తి వచ్చేసింది సార్ నాకు. మనం ఆయుర్వేదాన్ని వదిలేసి ఏ పతికో వెళ్ళిపోతున్నాం, ఆ పతిని అవమానించినట్టు కాదు. అంటే అమ్మను వదిలేసి అమ్మ స్థానంలో ఇంకొక ఆమె వచ్చిందని అమ్మని మనం నెట్టేయలేము కదా. మన అమ్మ స్థానం అమ్మదే, అవునా కదా? వేరే స్థానం వేరే వాళ్ళు, అవన్నీ వదిలేయాలి. కానీ అమ్మని గౌరవించుకోవాలి, వేరే వాళ్ళు కూడా చూడాలి అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఆయుర్వేదాన్ని వదలకండి ప్రతి ఒక్కరు. ఓకే, ఈ యొక్క చేతమా, ఈ కపాలభాతి ప్రాణాయామ చేతమా, రెడీ స్టార్ట్. పొట్ట నుంచి వేగంగా గాలిని తీసుకుంటూ బయటకు వదలి.
జేబులో cell phone.
Relax. Right, count number 2. Ready. 1, 2, start. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Very good, excellent, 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 super. నేను 4 ట్రైనింగ్లు 2 రోజులు చేసినా కూడా ఇంత మాత్రం ఎవరు చేయలేకపోయారు. అంటే మీలో కొంతమంది ఎన్ఆర్జీఎస్లో కొంతమంది బెస్ట్ని, వెలుగు వాళ్ళలో కొంతమంది బెస్ట్ని, ప్లస్ రెమెడీ వాళ్ళలో కొంతమంది బెస్ట్ని తీసుకు అక్కడ చేశారు. కానీ ఏఎస్పేట అంత బెస్ట్గా నేను కూర్చోండి, సూపర్గా చేస్తున్నాను.
ముందుగా అందరికీ నమస్తే. మేము ఏఎస్పేట హై స్కూల్లో పీఈటీ మాస్టర్గా వర్క్ చేస్తా వారం రోజుల క్రితము మాకు NELLORE జిల్లాలో ఈ యోగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేటువంటిది శిక్షణ కార్యక్రమం అక్కడ నిర్వహించడం జరిగింది సుబ్బారెడ్డి స్టేడియంలో ఆయుష్ వారి విభాగం ఆధ్వర్యంలో. అదేవిధంగా అక్కడ నేర్చుకున్నటువంటి కార్యక్రమాలు అనగా యోగాలు, ఆసనాలు, ప్రాణాయామ, స్థితిగతులు అన్నిటి గురించి కూడా మండల స్థాయిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి అనగా సచివాలయ ఎంప్లాయీస్కి మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళకి, అంగన్వాడీ టీచర్సు, అంగన్వాడీ వర్కర్సు మరియు శిశు సంక్షేమ శాఖ వారు, ఎన్ఆర్జిఎస్ వారు, వాళ్ళందరికీ కూడా కొన్ని రకాలైనటువంటి మేము గత వారంలో నేర్చుకున్నటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఈరోజు మనం ఆధ్వర్యంలో ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఆ ట్రైనింగ్ ప్రోగ్రానికి ఎంపీడీఓ గారు, ఎంపీపీ గారు మరియు డిప్యూటీ తహసీల్దార్ గారు అతిథులుగా విచ్చేసి కార్యక్రమాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ మంత్ జూన్ 21వ తారీఖున ఇంటర్నేషనల్ యోగా డే కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ లోపల మన చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ కూడా ఆ కార్యక్రమ నిర్వహణకి అవేర్నెస్ కల్పించాలి అనే ఒక చిన్న ఉద్దేశంతోనే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఈ మండల స్థాయి నుంచి విలేజ్, వార్డు అన్ని స్థాయిలకు వెళ్ళి అందరికీ కూడా అవగాహన అనేటువంటిది కార్యక్రమం నిర్వహించాలి అనే ఒక చిన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అందరికీ కూడా ప్రమోట్ చేయమని ఎంఓటీలుగా మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో ఫస్ట్ సెషన్లో ఉన్నటువంటిది సురేష్ అని నేను, వాసు గారు, పీడి గారు, మండల హెడ్ క్వార్టరు స్పోర్ట్స్ డైరెక్టర్, అదేవిధంగా సృజన మేడము, పిఈటి మేడం, వీళ్ళ ముగ్గురు మాకు ఈ కమిటీ నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వీళ్ళ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఇచ్చి వాళ్ళకి మోటివేట్ చేసి వివిధ రకాలైనటువంటి ఆసనాలు నేర్పించినటువంటి ఆసనాలను మిగతా ఉన్నటువంటి స్థాయిలో వాళ్ళకి నేర్పించమని మనకు ఒక అవగాహన కార్యక్రమం కల్పించింది. ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈ యోగాంధ్ర అనే షెడ్యూల్ ఇంకా కొనసాగుతుంది. వచ్చే నెల 21వ తేదీ దాకా జరుగుతుంది. ఈరోజు ఫస్ట్ షెడ్యూల్ మాత్రమే జరగడం జరిగింది. తర్వాత షెడ్యూల్ అనేది మన ఎంపీడీఓ గారు ఆధ్వర్యంలో జరిగేది కాబట్టి వాళ్ళు ఇచ్చిన